శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమైవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
అయితే ఈ లోకానికి అంతటికీ క్షేమం కల్పించడం కోసం నేను పరిశ్రమ చేయకపోతే వాళ్ళు పాడైపోతారు. కాబట్టి నేను చేయకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది అనాలంటే చాలా ఓర్పు ఉండాలి. అంత ఓర్పు ఉంటే తప్ప చేయలేరు. ఎందుకనంటే ఎవరో ఒకళ్ళు ఏమంటారు, ఎందుకండి ఆయనకి ఇవన్నీ అంటారు. ఇంకోళ్ళు ఏమంటారు, ఆ చెప్పిందే చెప్పారండి అంటారు. ఎవరు ఏమననివ్వండి, ఒకటికి 10 మాటలు చెప్పకపోతే ఎట్లా గుర్తుంటుంది? కాలంలో విస్మరింపబడుతుంది. అవి ఏవీ పట్టించుకోకుండా అట్లా తాను నిరంతర బోధ చేస్తూనే ఉండాలి. అంటే ఎంత ఓర్పు కలిగిన వారు ఉండాలి. ఆయనని పరిశీలిస్తే మనకు కూడా వస్తుంది ఆ ఓర్పు. అందుకని ఆయన క్షమాకరాయ నమః. క్షమ అన్న మాటలో కేవలం ఏదో ఓర్పు పట్టడం కాదు, ఆ ఓర్పు వెనక ఏముంటుంది అంటే ప్రేమ ఉంటుంది. తల్లి చూడండి, పిల్లల్ని సాకేటప్పుడు ఎంతో ప్రేమతో సాకుతుంది.
చిన్నతనంలో ఏ పిల్లలు మాత్రం అమ్మ చెప్పిన మాట అంతా వింటారు? ఎవరు క్రమశిక్షణగా ఉంటారు? ఎవరు తల్లిని ఆ వయస్సులోనే సుఖపెట్టేయడానికి సిద్ధంగా ఉంటారు? అమ్మ ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చేస్తారు. ఓ ఎనమండుగురు పిల్లలు ఉన్నారనుకోండి, నూతి చప్టా మీద అమ్మ మొట్టమొదటి పిల్లాడితో మొదలుపెట్టి స్నానం చేయించి ఎనిమిదో వాడిది అయిపోయి అమ్మయ్యా అని నడుము నొక్కుకుని నడుం నొప్పి తగ్గిందని అమ్మయ్య ఎనిమిదో వాడిది అయిపోయిందని చప్టా మించి పైకి లేచేటప్పటికి మొదటివాడు దుమ్మోసుకుని ఉంటాడు. అమ్మ మళ్ళీ ఓర్పుగా మళ్ళీ వాడిని పిలిచి మళ్ళీ ఒళ్ళు రుద్ది మళ్ళీ స్నానం చేయించి మళ్ళీ ఏదో తాటాకులమంట వాడిని కాసేపు ఏదో నింద చేసి మొత్తం మీద ఇంతమందిని సిద్ధం చేసి ఎంత కష్టపడి వాళ్ళందరినీ వృద్ధిలోకి తీసుకొస్తుంది. ఇప్పుడు ఆ పెంచడంలో అమ్మకి వాళ్ళు చేసినటువంటి దోషములను మన్నించడానికి కారణం ప్రేమ. ప్రేమ చేత మన్నిస్తోంది తప్ప, అబ్బా నేను భరించాలి తప్పదు, నాకు ఈ దిక్కుమాలిన పదవి ఒకటి ఉంది తల్లి పదవి, అందుకని నేను ఓర్పు పట్టాలని ఆవిడ పట్టట్లేదు. ఆవిడ ఓర్పు ప్రేమ చేత వచ్చేసింది. ఆ ప్రేమ, తల్లి ప్రేమ ఎంత నిష్కల్మషంగా, ఎంత ప్రతిఫలాన్ని ఆశించకుండా కేవలం బిడ్డ వృద్ధిలోకి వస్తే చాలు తనకి సంతోషం. తను సంతోషంగా ఉంది, బిడ్డ కష్టపడుతోంది అనుకోండి, అమ్మ అస్తమానం కళ్ళొత్తుకుంటుంది. ఎలా ఉంటుంది అంటే ఇంకా తండ్రి కన్నా తల్లికి అది ఎక్కువ. చెట్టు తొర్రలో నిప్పుందనుకోండి, పైకి చెట్టు నవనవనవలా ఆడుతూ ఉంటుంది, చక్కగా ఆకుపచ్చగా ఆకులు పిందెలు పువ్వులు ఉన్నట్టుంటుంది. తొర్రలో అగ్నిహోత్రం ఉంది, అది లోపల మండుతోంది. అప్పుడు ఆ చెట్టు ఎలా ఉంటుంది? అమ్మ అట్లా ఉంటుంది. అమ్మంత ప్రేమైక మూర్తి లోకంలో ఉండదు. అందుకే యథార్థంగా చెప్పాలి అంటే బిడ్డలు క్షేమంగా ఉంటే అమ్మకున్నంత సంతోషం తను క్షేమంగా ఉండడం వల్ల ఉండదు, తను పొందడం వల్ల ఉండదు. పిల్లలు వృద్ధిలోకి వస్తూ ఉంటే అమ్మకి ఎంత సంతోషమో. నిజానికి అమ్మ ఆయుర్దాయం దాని మీద ఆధారపడి ఉంటుంది కూడా. కాబట్టి ఆ ప్రేమ శంకరాచార్యుల వారిది. అయితే ఆయన ప్రేమ ఎంత గొప్పదో, ఆ ప్రేమతో చేసేటప్పుడు అమ్మ ఎన్ని ఇబ్బందులు పడుతుందో అంతకి కోట్ల రెట్లు ఆయన పడాలి. ఎందుకని అమ్మకి నలుగురో ఐదుగురో 10 మందో, ఆయన యావత్ భారతం ఆయన కార్యక్షేత్రం, కోటాను కోట్ల మందితో పడాలి ఆయన. అందులో క్షమ అన్న మాట గురించి ఓ మాట చెప్తారు. బాహ్యే చాధ్యాత్మికే చైవ దుఃఖే చోత్పదితే సతి న కుప్యతి నవాహంతి సాక్షమా పరికీర్తిత అంటారు. బయట నుంచి ఎన్నో ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ఒకటి ప్రయాణం. ఆ రోజులలో ప్రయాణం ఆసేతు హిమాచలం చెయ్యాలి అంటే ప్రయాణ సాధనాలు ఎక్కడానికి వీల్లేదు. సన్యాసాశ్రమం మోస్తే శిష్యులు పల్లకీలో తీసుకెళ్ళాలి, లేకపోతే పాదచారి అయి వెళ్ళాలి. చాలా చోట్ల శంకరాచార్యుల వారిని చంపేయాలనే ప్రయత్నం చేశారు అనేక చోట్ల. ఆయన్ని చంపేయాలి, ఆయనతో వాదించలేం, ఆయన వస్తున్నారు, ఆయన్ని గుట్టు చప్పుడు కాకుండా ఆయన్ని హతం చేసేయడమే అని నిర్ణయం తీసుకున్న ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. ఒకానొకప్పుడైతే కాలభైరవోపాసన చేసి ఆయన వచ్చేటప్పటికే కాలభైరవుణ్ణి ప్రసన్నం చేసి ఆయన మీదకి పంపించారు. కాలభైరవుడు శంకరాచార్యుల వారిని చూసి, మహాపురుషుడు, శివాంశ సంభూతుడు, లోకక్షేమం కొరకు వచ్చినవాడు, మీరు ఆయన మార్గంలో వెళ్ళండి తప్ప ఆయన జోలికి నేను వెళ్ళనన్నాడు. అంటే దేవతోపాసన చేసి దేవతల్ని కూడా పంపించారు ఆయన మీదకి. అయినా ఆయన చేసేటటువంటి మంచి, ఆయన ఓర్పు, ఆయన పట్టుదల, ఆయన దక్షత చూసి దేవతలు కూడా అంత ప్రసన్నులయ్యారు. చంపేద్దామనుకున్న వాళ్ళు కూడా ఆయనకి శిష్యులైపోయారు. ఎంత కష్టపడ్డారో, ఎంత నడిచారో, 32 ఏళ్లలో ఆసేతు హిమాచలం నడిచి అంతమందితో మాట్లాడి మెప్పించడం అంటే చిన్న విషయం కాదు. ఆధ్యాత్మికమైనటువంటి సమస్య ఉంటుంది ఓర్పులో. ఆధ్యాత్మికమైన సమస్య అంటే శరీరము అన్ని వేళలా అనుకూలించదు. ఒక్కొక్కసారి శరీరం ప్రతికూలంగా ఉంటుంది. అనుకూలించకుండా శరీరం కదా ప్రధానం, దాంతో కదా బోధ చెయ్యాలన్నా దాంతోనే చెయ్యాలి. ఆయన ఏదైనా వ్రాయాలన్నా శరీరం సహకరించాలి, ఆయన చదవాలన్నా శరీరం సహకరించాలి, ఆయన ప్రయాణం చేయాలన్నా శరీరం సహకరించాలి. శరీరం సహకరించదు, మొరాయిస్తుంది. ఎందుకనంటే దానికి ఏదో రుగ్మత పొటమరిస్తుంది, పొటమరించి ఇబ్బంది పెడుతుంది. ఎవరినంటావు అప్పుడు నువ్వు? ఎవరిని నింద చేస్తావు? నీకు శరీరం సహకరించలేదు, కానీ నువ్వు చేయవలసిన కర్తవ్యం ఉంది. ఇది నాకు ఒక పెద్ద ప్రారబ్ధం అని ఎవరిని నిందిస్తావు? అది నీ అభ్యున్నతి హేతువు అని ప్రేమతో నువ్వెంచుకున్నది. దాన్ని అంత ప్రేమతోటి భరించాలి. అంత ప్రేమతోటి జ్వరంగా ఉన్నా కూడా ఆయనకేమో వంట రాదు, పిల్లలేమో చిన్నవాళ్ళు, 104 జ్వరంతో ఉన్నా లేచి పప్పు అన్నం చారు అయినా వండి పడుకున్న అమ్మలా అంత శరీరం సహకరించకపోయినా తాను చెయ్యవలసింది మాత్రం వైక్లభ్యం లేకుండా తాను చేస్తూ ఉండాలి. అంటే అప్పుడు ఎంత ఓర్పు ఉండాలి? ఇది చేసేటప్పుడు ఒకరిని నిందించకుండా ఉండాలి, నవ్వుతూ ఉండగలగాలి. కానీ వేరొకరిని ఎవ్వరినీ కూడా తను కష్టపడ్డానికి ఎవరిని కారణమని నింద చేయకూడదు. అలా ఉండగలగడం ఎంత గొప్ప విషయం. భగంధర వ్యాధి వచ్చినా శరీరం సహకరించకపోయినా అదే ధ్యానం, అదే బోధ, అదే శిష్యోద్ధరణ, ఎంత గొప్ప విషయం. ఎవరి మీద ద్వేషం లేకుండా ఉండడం. ఎంత శక్తి కలిగి ఉన్నప్పటికీ కూడా ఎంత దోషం చేసిన వాడు పాడైపోవాలని కోరకుండా ఉండగలగడం. వాడు బాగవడానికి కోపం నటించడమే తప్ప నిజంగా కోపాన్ని పొంది వాడు పాడైపోవడానికి తాను దేవతల్ని ఎప్పుడూ ప్రార్థన చేయకుండా ఉండడం. వాడి మీద కోపం వచ్చి వాడు పాడైపోవాలని మనసులో ఎప్పుడూ ఆలోచన రాకుండా ఆయన బాగుపడాలి, ఆయన మార్గంలోకి రావాలి, అందుకోసం శిక్ష వేస్తాను. నాకు దూరంగా ఉంచితే అయ్యయ్యో నేను దూరం అయిపోతున్నానని బాధపడి మారతాడు అని ప్రేమతో దూరం పెట్టాలి తప్ప, పెట్టాలి మళ్ళీ మార్పు వచ్చిందనగానే దగ్గరికి తీసుకోవాలి తప్పించి కోపంతో వాళ్ళు పాడైపోవడానికి భగవంతుణ్ణి ఎప్పుడూ ప్రార్థన చేయకూడదు. అది ఎప్పుడూ ప్రేమ అట్లాగే ఉండాలి. అది అందుకోనివ్వండి, అందుకోకపోనివ్వండి. నది ప్రవహిస్తూ ఉంటుంది, కొంతమంది స్నానం చేస్తారు, పునీతులవుతారు. అక్కడే ప్రవహిస్తున్న ఒక్కొక్కడు ఎప్పుడూ స్నానం చేయడు. సరిగదా నదినే నింద చేసేవాళ్ళు ఉంటారు, నదినే తక్కువ చేసి మాట్లాడేవాళ్ళు ఉంటారు. అంత మాత్రం చేత నదికి పోయేదేముంది? నది గౌరవం పోయిందా? నది విలువ పోయిందా? ఒక విషయం చెప్తారు, మీరు గడ్డి పరకం తీసుకెళ్ళి సముద్రంలో పడేశారనుకోండి, అది ఎత్తిని ఎత్తినెట్టుకుంటుంది, ముంచదు. ముత్యాలు, వజ్రాలు, రత్నాలు పాదాల దగ్గర ఎట్టుకుంటుంది, రత్నగర్భ లోపల ఎక్కడో ఉంటాయి. ముత్యాలు, వజ్రాలు, రత్నాలు ఆ పాదాల దగ్గర ఎట్టుకుంది, గడ్డి పరక నెత్తి మీద ఎట్టుకుంది అని చెప్పి రత్నాలును ముత్యాలును బాధపడిపోతాయా? దాని విలువ దాందే. అడుగున పెట్టిన సముద్రం నెత్తి మీద ఎట్టుకున్న గడ్డి పరక గడ్డి పరకే. నిన్నెవరో గౌరవించారని పొంగిపోకు, నిన్నెవరో విమర్శించారని కుంగిపోకు. అది వాళ్ళ సంస్కారం అంతే. నీ మార్గంలో నువ్వు వెళ్ళిపో. కాబట్టి అలా వెళ్ళగలగడానికి సమర్థత ఉండి కూడా అవతల వాళ్ళని పాడు చెయ్యకుండా నిలబడగలిగి ఉండాలి. అదంటాడు ఉద్యోగ పర్వంలో విదురుడు మాట్లాడుతూ, చెల్లియుండియు సైరణ చెయ్యునతడు పేదవడియును అర్ధికి ప్రియముతోడ తనకు కల భంగి ఇచ్చునతండు పుణ్యపురుషుడని చెప్పి ఆర్యులు కురువరేణ్యా అంటాడు. చెల్లియుండియు సైరణ చెయ్యునతడు, ఆయన తలుచుకుంటే ఆయన కూడా ప్రతీకారం తీర్చుకోగలడు, ఆయన కూడా గుట్టుగా ప్రతీకార చర్య చేయగలడు, ఆయన కూడా కుట్రలు చేయగలడు, ఆయన కుతంత్రాలు చేయగలడు. అది బుద్ధికి సంబంధించిన విషయమే. కానీ అలా చేసినప్పుడు ఆయనకి ఆ స్థాన గౌరవం ఏది? అందుకని ఆయన చేయడు. స్వీయ నియంత్రణ, తను క్రమశిక్షణకు అలా కట్టుబడి ఉంటాడంతే. శంకరాచార్యులు వారు తలుచుకుంటే అపరాధం చేసిన వాళ్ళందరినీ ఆయన శపించాలనుకుంటే కానీ ఎంత క్షమాగుణం, ఎంత ఓర్పు, ఎంత ఓర్పు పడితే మొత్తం ఆసేతు హిమాచలాన్ని కార్యక్షేత్రం చేసుకోగలరు. పోనీ వెనక ఎవరున్నారని ఆయనకి ఎవరుండి కాపాడతారు? ఆయనకి ఆయనే అంతే. అటువంటి స్థితిలో అలా చేయడము అంటే ఆయన ఓర్మి గురించి ఏం చెప్తాం? అందుకని ఆయనని క్షమాకరాయ నమః, అంతటి ఓర్పు కలిగిన మహాపురుషుడు అని కీర్తించారు. అటువంటి శంకరాచార్యుల వారు ఏది ఇంత కష్టపడి లోకానికి బోధ చేశారో అది కేవలముగా ఏదో కాలక్షేపానికి చెప్తున్నది కాదు సుమా. నువ్వు ఒక రోజు మొత్తం మీద ఒక్క వాక్యమైనా జ్ఞాపకం పెట్టుకోవలసింది, వినవలసినది ఏదైనా ఉంటే సారవంతమైన వాక్కు చెప్పగలిగిన వాడు గురువు ఒక్కడే. ఎన్నో ఆహారాలు ఉంటాయి, కానీ ఆవు పాలతో సమానం ఏమైనా ఉంటాయా? మీరు ఒక్క కలశతో ఆవు పాలు తాగి పడుకున్నారనుకోండి, భోజనానికి తుల్యం, భోజనం చేసిన దాంతో సమానం. ఆవు పాలు అంత సమీకృత ఆహారం, అన్నీ ఆవు పాలలో ఉన్నాయి. ఆవు పాలు తాగినట్లుగా నేను బయటికి వెళ్ళి గంజి తాగుతానండి, లేకపోతే ఏదో ఒక పండు రసం తాగుతానండి అంటే ఆవు పాలు ఇచ్చినంత ఫలితాన్ని అవి ఇస్తాయా? ఇవ్వవు. దానికి ఉండే గొప్పతనం దానికి ఉంది. గంజి మాత్రం తక్కువ అనడానికి వీల్లేదు, అది పేదవాళ్ళకి అమృతం లాంటిది. కానీ ఆవు పాలు సమీకృత ఆహారం, అన్నీ ఆవు పాలల్లోనే ఉన్నాయి. ఆవు పాలు తాగేసి పడుకుంటే భోజనం చేసి పడుకున్నట్టే. పైగా మనసు అంత సాత్వికంగా ఉంటుంది, తేలికగా జీర్ణమైపోతుంది. పసిపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు జీర్ణం అవుతుంది, రోగిష్టి వాళ్ళకి జీర్ణం అవుతుంది. సత్వగుణంతో ఉండవలసిన సన్యాసి కూడా ఆవు పాలే తాగుతాడు. అంటే ఆవు పాలు ఎంత గొప్పవి, ఆవు పాలు ఎంత గొప్పవో అట్లా నువ్వు పట్టుకు తీరవలసినవి ఏ ఉంటాయో, నువ్వు తప్పకుండా జీవితంలో పట్టుకుని అనుష్ఠించవలసినవి ఏ ఉంటాయో వాటినే మళ్ళీ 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 మార్చి నీకు బాగా అర్థమవడానికి అదే పనిగా బోధ చెయ్యడమే పనిగా పెట్టుకున్న శంకరుల యొక్క బోధలు ఏ ఉన్నాయో అవి నిజానికి మనకి సారవంతమైనవి, ఆవు పాల వంటివి. అవి మనకి పుష్టిని తుష్టిని ఇహాన్ని పరాన్ని పునర్జన్మ రాహిత్యాన్ని కూడా కల్పించగలవు.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.